గోదావరి తీరాన్న కొలువై ఉన్న కొండలమ్మ తల్లిని ఒక్కసారి దర్శించుకుందామా మనమందరం? ఎంత అదృష్టం అండి ఇలా గోదావరి తీరాన్న కొండలమ్మ తల్లిని దర్శించుకోవడం.
Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారు కదా? సరదాగా అలాగే గోదావరి చూద్దామనేసి ఒక రోజు అయితే బయటికి వెళ్ళాము. వెళ్ళేసరికి ఆ గోదావరి దగ్గర నేను చాలా చూసానండి. మెయిన్ గోదావరి గోదావరి అందాలైతే ఎంత బాగున్నాయంటే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను, మీ అందరూ చూసారు కదా. చూడండి, ఉదయాన్నే అయితే గోదావరి ఈ రకంగా అయితే ఉంది. అలానే గోదావరి దగ్గర చూడగలిగేవి ఇంకా చాలా ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఈరోజు నేను చెప్పేది కొండాలమ్మ తల్లి గుడి అనేసి ఒక గుడి ఉంది అక్కడ. ఆ గుడి అయితే చూసాను నేను. ఆ గుడి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఈ వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇదేనండి కొండాలమ్మ తల్లి అమ్మవారి గుడి. చూసారు కదా ఎంత బాగుందో ఇక్కడ. ఈ ప్లేస్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. దర్శించుకుందామనేసి లోపలికి వెళ్ళేసరికి పంతులు గారు అన్నారు, లోపలికి వెళ్ళి దర్శించుకోమ్మా అన్నారు. అప్పుడు నేనైతే ఈ వీడియో అంతా తీశాను. చూసారు కదా అమ్మవారు అయితే ఎంత అందంగా ఉందో. రెండు కళ్ళు అయితే చాలట్లేదండి చూడడానికి, అంత అందంగా కనిపించారు నాకు. చూడచక్కని రూపం. నేనైతే గోదావరి చూద్దామని వచ్చేసరికి అమ్మవారి దర్శనం అయితే కలిగింది నాకు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బయట వచ్చేసరికి కూడా చాలా అందంగా ఉందండి ఈ గుడి అయితే. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూసాను. నాకైతే మంచిగా అనిపించిందండి. మీరు కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి వీడియో రూపంలో, మీకు కూడా మంచి కలగాలని కోరుకుంటాను. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బయట ఉన్న సింహం బొమ్మ దగ్గర నుంచి గద్దె స్తంభం వరకు కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి ఇక్కడ. అలాగే బయట ఒక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది పక్కనే, ఆ గుడి కూడా దర్శించుకున్నాను. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thank you for watching.